ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా ఈ దినాలు చాలా దుర్దినాలు. యవ్వనస్తులు చెడిపోవడానికి కూడా మార్గాలు దగ్గరగా ఉన్నాయి. నిజంగా యవ్వనస్తులు చెడిపోవడమే కాకుండా తమ పక్కనున్న వారిని కూడా చెడిపోవడానికి కారకులు అవుతున్నారు. నీవు కూడా అటువంటి వారి పక్కన ఉంటే, నిన్ను ఒకవేళ తాగమని, నిన్ను సిగరెట్ కాల్చమని అంటే, కొన్ని వ్యసనాలకు, చెడు వ్యసనాలకు ఏం కాదు ఒక్కరోజుకే, ఏం కాదు ఒక క్షణమే అని అంటే నీవు అక్కడి నుంచి లేచి వెళ్ళిపో. ఎందుకంటే ఇది మంచి దినాలు కాదు. నిన్ను నాశనం చేయడానికి, నీ కుట నీ వల్ల నీ కుటుంబాన్ని కూడా నాశనం చేయడానికి ఒక మార్గం అని తెలుసుకో. కనుక ఈ దినాన్ని మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము మనతో మాట్లాడుచున్నది, దేవాది దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపిస్తే నువ్వు ఒప్పుకోకు, నువ్వు అక్కడి నుంచి లేచి వెళ్ళిపో అని సామెతల గ్రంథము ఒకటో అధ్యాయము పది వచనంలో తెలియజేయడం జరుగుతుంది లేఖనం ద్వారా.